తప్పటడుగులు పెద్ద కథ మొదటి భాగం. రచయిత గోపరాజు వెంకట సూర్యనారాయణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. రజనీ, సుగుణ వారిద్దరూ ఒకే ఊరు, ఒకే వయస్సు వాళ్ళు కావడంతో చిన్నప్పటి నుంచి మంచి స్నేహితులు. కలిసిమెలిసి స్నేహంగా మెలిగేవారు. కలిసే హైస్కూల్ వరకు చదువుకున్నారు. ఆ తర్వాత కుటుంబ స్థోమత లేక కాలేజీ పై చదువులకు పట్నం వెళ్ళలేకపోయింది సుగుణ. కానీ రజనీ మాత్రం ఒక్కరితే కూతురు కావడంతో పై చదువులు పట్నంలో మేనమామ గారింటి వద్ద ఉండి కొనసాగించింది. అయినా సెలవుల్లో సొంత ఊరు వస్తూ పోతూ ఉండడంతో సుగుణతో చిన్ననాటి స్నేహం అలాగే కొనసాగింది. సుగుణ కూడా ఊర్లో ఉండే స్నేహితురాలి ప్రోద్బలంతో ప్రైవేట్గా డిగ్రీ అయిందనిపించింది. రజనీ మాత్రం ఇంజనీరింగ్ పట్టభద్రురాలై బెంగళూరులో మంచి కంపెనీలో ఉద్యోగంలో కూడా చేరింది. ఊర్లో ఉన్న స్నేహితురాలు సుగుణకు పెళ్లి నిశ్చయమైందని తెలిసి ఊరొచ్చి కుతూహలంగా వివరాలు అడిగి తెలుసుకుంది రజనీ. కానీ వివరాలు తెలుసుకుని నిరుత్సాహంగా, ఏం చూసి ఒప్పుకున్నావే, మంచి రూపమా, ఉద్యోగమా, లేక మంచి జీతమా అంటూ చిరుకోపం ప్రదర్శించి వివరణ కోసం స్నేహితురాల వైపు చూసింది. వాస్తవానికి మంచి సంపాదనతో స్వతంత్రంగా జీవిస్తూ బిజీ జీవితం గడుపుతూ ఉన్న రజనీకి పెళ్లిపై ప్రస్తుత ఆలోచనలు, కోరికలను చూస్తే భాగస్వామి ఎంపిక విషయంలో చాలా పెద్ద ఆశలతోనే ఉందని, ఏమాత్రం సమాధానపడే యోచనలో ఉన్నట్లుగా తోచదు. ఈనాడు రజనీయే కాదు, కాస్త చదువుకున్న చాలామంది అమ్మాయిలు పెళ్ళిళ్ళు కుదరాలంటే కొన్ని విషయాలు సరిపెట్టుకోక తప్పదు అనే రాజీ ధోరణి ప్రదర్శిస్తున్నట్లు కనిపించదు. కానీ సుగుణ విజ్ఞతతో ఇచ్చిన సమాధానం, చూడు రజని, పెళ్లి చూపునాడు అతను నాతో మాట్లాడుతూ నాలోని మంచి చెడు అన్నిటికీ ఇష్టపడే నన్ను అంగీకరిస్తున్నాడని, అలాగే నేను సిద్ధపడితే జన్మంతా కలిసి జీవిద్దాం అంటూ నా అంగీకారం కోరాడు. మరో విషయం, ఇప్పుడు నా ఇరవై ఏళ్ల వయసులో నా మోముపై మొటిమలతో ఇష్టపడినవాడు రేపు అరవైలో నా ముఖంలో ఏర్పడే ముడతలతో కూడా నన్ను ప్రేమించకపోడు అన్న ధీమా నమ్మకం నాకు కలిగాయి. ఇంకా నాలో తర్జన భర్జనలకు తావులేదు. పూర్తి నమ్మికతో అంగీకరించాను అంది సుగుణ నిశ్చయ స్వరంతో. కానీ రజని ఎందుకో సమాధాన పడలేకపోయింది. ఏమో తానైతే అనుకుంటూ ఆలోచనలో పడింది. రోజులు గడుస్తున్నాయి. రజనీ కూడా సాంప్రదాయ సంబంధాలు చూస్తూనే ఉన్నారు తల్లిదండ్రులు. కానీ వచ్చిన ప్రతి వరుడిలో ఏదో వెలితి, తన కలల ఆశలకు తగినట్లుగా ఉన్నట్లు సమాధాన పడలేక తిరస్కరిస్తూనే ఉంది.
ఏ ఏడు కా ముచ్చట అన్నట్లుగా రోజులు గడిచే కొద్దీ వచ్చే సంబంధాలు కూడా సన్నగిల్లాయి. ఈ విషయమై తల్లిదండ్రులు కూడా డీలా పడ్డారు. ఏళ్లు గడిచాయి. రజనీకి పాతికేళ్లు పైబడ్డాయి. తను ఇప్పుడు ఉద్యోగంలో బిజీ బిజీ. ఎప్పుడో గాని ఒంటరిగా ఉన్నప్పుడు తప్ప పెళ్లి మీదకు ధ్యాసే పోదు. అలాంటి స్థితిలో అనుకోకుండా సొంతూరులో పురిటికి పుట్టింటికి వచ్చిన సుగుణతో కలవడం కుదిరింది. చాలా కాలం తర్వాత కలిసిన స్నేహితురాళ్లు కులాసా ముచ్చట్లలో పడ్డారు. గడుస్తున్న జీవితాన్ని ఒకరికొకరు పరామర్శించుకున్నారు. తన సంసార జీవితం చాలా ఆనందంగా, ఏ కొరత దిగులు లేకుండా సాఫీగా సాగిపోతుందని సంతోషం వ్యక్తపరిచింది సుగుణ. రజనీ ఉద్యోగ విశేషాలు తెలుసుకుని మెచ్చుకుంది. ఆ పైన తను ఒంటరి జీవితం గడుపుతోందని తెలుసుకుని చాలా నొచ్చుకుంది. అయితే రజనీ, ఇన్నాళ్ల నీ సిటీ ఉద్యోగ పర్వంలో నీకు నచ్చినా నువ్వు మెచ్చినా మగ మహారాజే తారసపడలేదా అంటూ పరిహాసమాడి ఒక సలహా బీజం నాటింది స్నేహితురాలి మనసులో. స్నేహితురాలిని కలిసి ఆమెలోని ఉత్సాహం, మాటల తీరు చూసిన రజనీలో తన ఒంటరి జీవితం ఎంత పేలవంగా ఉందో గమనించడం, భాగస్వామి పొందు విషయమై ఆలోచించడం అనాసక్తంగానైనా మొదలైంది. అందుకు తను పనిచేస్తున్న కంపెనీ ఏర్పాటు చేసిన ఇంటర్ సిటీ మేనేజ్మెంట్ సెమినార్ తలవని తలంపుగా కొంత తోడ్పడింది. ఆ సెమినార్కు ఆహ్వానం, అతిథి మర్యాదలు, నిర్వహణ బాధ్యతలు రజనీకి అప్పగించబడ్డాయి. ఆ సెమినార్లోనే మొట్టమొదటిసారిగా ఆసక్తికరంగా పరిచయమయ్యాడు పూనా నుంచి వచ్చిన సీనియర్ ఎగ్జిక్యూటివ్ వరప్రసాద్. సెమినార్లో పాల్గొన్న వారి సభ్యుల బయోడేటా నమోదులో వరప్రసాద్ మ్యారేజ్ స్టేటస్లో ఒంటరి అని ఉదాహరించడం స్క్రూటినీలో రజనీని ఆకర్షించింది. వారం రోజుల సెమినార్లో వరుస పరిచయాలు, అతిథిగా అతనితో పెరిగిన స్నేహం, శ్రద్ధ ఒకరిపై ఒకరికి చనువును పెంచింది. సెమినార్ నిర్వహణలో రజనీ సమర్థతను ప్రశంసించాడు వరప్రసాద్. చివరి రోజు ప్రత్యేక విందు సమావేశంలో చాలా సొంత విషయాల ప్రస్తావనకు రావడంతో వివరాలు పరస్పరం తెలియజేసుకున్నారు. తను ఒంటరి అంటే వివరంగా తనిప్పుడు ఏడాదిగా భార్యతో విభేదాలతో విడిగా ఉంటున్నా అని, భార్యతో మనస్పర్ధల కారణంగా విడాకుల ఆలోచనలో ఉన్నట్లు తెలియజేశాడు. మీరేమిటి ఇంతకాలం ఇంకా ఇలా ఒంటరిగా ఉన్నారు అన్నదానికి ఉద్యోగ క్రమంలో దృష్టి ధ్యాస ఆ వైపు సాగలేదని అప్పటికి ఏదో తోచిన సమాధానం చెప్పింది రజని. అంతటితో విడిపోతూ సుహృద్భావ సూచకంగా ఫోన్ నెంబర్లు తీసుకుని మంచి సద్భావనతో స్నేహం కొనసాగించారు. క్రమంగా వారిరువురి పరిచయం చనువుగా, చనువు స్నేహంగా, స్నేహం కాస్త ఆకర్షణగా మారి సహజీవన ప్రస్తావనకు దారి తీయడానికి ఎంతో కాలం పట్టలేదు.
వయస్సు మీరుతున్న తనకు తగిన మొదటి పెళ్లి వరుడు లభించడం కల్లా అని ఏనాడో గ్రహించింది రజని. పెళ్లి ప్రస్తావన వచ్చినప్పుడు విడాకులు వచ్చే వరకు అప్పటికి ఇంకా సహజీవనమొక్కటే వీలు అని నచ్చజెప్పి నమ్మబలికాడు వరప్రసాద్. అలా ఉన్న పరిస్థితిలో ఆ నిర్ణయానికి వచ్చారు వారిద్దరూ. రజనీ సహజీవన నిర్ణయానికి తల్లిదండ్రులు బాధపడినా బాధ్యతగా తమ చేతుల మీదుగా నెరవేర్చలేకపోయిన వారికి వారించే స్థాయి లేక స్వతంత్రంగా జీవిస్తున్న కూతురు నిర్ణయానికి తల వంచక తప్పలేదు. అలా వారి సంసారం గుట్టుగా సహజీవనం పేరున మొదలయ్యింది, ఏ ఆర్భాటం హడావిడి లేకుండా. వేరు చోట్ల ఉద్యోగాలు కావడంతో వారి సహజీవనం కొంతకాలం అక్కడ కొంతకాలం ఇక్కడ అవుతూ ఇటు జీవనంలోనూ అటు ఉద్యోగ నిర్వహణలోనూ సమస్యలు ఎదురవుతూ చికాకులతోనే గడిచింది. దానికి తోడు ఇరువైపు కుటుంబాల నుంచి కూడా పూర్తి సహకారం కొరవడింది. కాలక్రమేణా మొదట్లో ఇద్దరి మధ్య విరిసిన చిరునవ్వులు, పరిహాసాలు, విందులు, వినోదాల స్థానే పోను పోను చిరాకులు, చికాకులు, విసుగు, అసహనం, తిరస్కార భావాలు ప్రస్ఫుటమవుతూ వచ్చాయి. పైగా వేరువేరు చోట్ల నివసించడం వారి మధ్య సామరస్యం మరింత దెబ్బతీసింది. ఒకరి కోసం మరొకరు ఎదురు చూపులు, ఒకరిపై ఒకరు ఆధారపడి బతకడం కరువయింది. మొదట్లో ఉన్న ఆకర్షణ బలం రాను రాను సన్నగిలుతూ వచ్చింది. అందుకు తగ్గట్టుగానే వారి సమాగమాలు వీలైతే అన్నట్లుగా మారింది. కొన్నాళ్లకు ఫోన్లో సంజయశీల్తో సమాధానపరుచుకునే స్థాయికి చేరుకుంది. తీరా తీరిగ్గా రజని సమీక్షించుకునేసరికి సమయం మించిపోయింది. ఇంకా ఉంది తప్పటడుగులు పెద్ద కథ చివరి భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.